కష్టపడి తల్లిదండ్రులు భూములు అమ్ముకొని, పంటలు అమ్ముకొని ఎట్నో అట్లా చదివిపిస్తారు. చదివిపించినాక సరే పట్టణ ప్రాంతాల్లో ఉన్నంత అవేర్నెస్ కానీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కానీ కొంత గ్రామీణ ప్రాంతాల్లో వెనుకబడి ఉంటారు. ఏదోటి వాళ్ళ సమర్థత వాళ్ళ చదువుకి అనుగుణంగా పని వస్తుంది. కానీ మన దేశంలో, మన రాష్ట్రంలో, మన సమాజంలో, మన ఊర్లలో ఇది చాలా తీవ్ర రూపం దాల్చిన విషయం ఉంది ఈ ఉద్యోగాల విషయంలో అనేది నాకు ఎప్పుడు అనిపించేది. ప్రత్యేకంగా మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతకి, మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో నిరుద్యోగ యువతకి మన వంతు కృషి చేయాలి. ఇప్పుడు ఏ మల్లారెడ్డిగూడెంలోనో, ఏ చింతిర్యాలోనో, ఏ జగన్నాథపురంలోనో, ఏ గుడిబండలో ఉండే వాళ్ళకి మరి హైదరాబాద్లో పుట్టి పెరిగి చదువుకున్న యువతకి వాళ్ళకి పోలిస్తే వీళ్ళకి కొంత డిసడ్వాంటేజ్ ఉంటుంది. సరే, మనం ఒక ప్రయత్నంగా హైదరాబాద్లో ఉన్న కంపెనీలు అన్నీ కూడా మనం Huzurnagar తీసుకుందాం. ఉద్యోగాలు అందరికీ 100కి 100% వస్తే ఎవరు హామీ ఇవ్వలేరు. కంపెనీలను తీసుకొస్తాం, ఇక్కడ మన యువతను కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి వాళ్ళని కలిపి అందులో కొంతమందికైనా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈ రెజ్యూమే వాళ్ళకి ఇచ్చి అప్పుడప్పుడు వాళ్ళు ఏమైనా ఇంటర్వ్యూ తీసుకుంటే తీసుకుంటారు. అది వచ్చే వాళ్ళలో కొంతమంది కన్నా ఉద్యోగం దొరుకుతుంది. ఇది అంటే వేరే చోట్ల కూడా job mela నిర్వహించింది, కానీ ఒక భారీ స్థాయిలో చేయాలని చెప్పి నేను పర్సనల్ వ్యక్తిగత ఆసక్తితో ఏర్పాటు చేసిన ప్రోగ్రాం. 9500 అయింది. ఆ రోజు వరకు 12,000 దాటుతుండొచ్చు. ఓకే, అంటే ఇంకా మ్యాక్సిమం ఎఫర్ట్ పెడుతున్నావు. నేను వ్యక్తిగతంగా కూడా చాలా ఖర్చు పెడుతున్నా. ఇది 20వ తారీఖు అన్ని పేపర్లో పాంప్లెట్ పెడుతున్నాం, అన్ని బస్ డిపోలకి స్టిక్కర్లు పెట్టినాం, అన్ని విధాలుగా అంటే మేము ఏర్పాటు చేస్తున్నాం. మీకు ఉద్యోగాలు కావాలంటే వచ్చి ఇది అవకాశం సద్వినియోగం చేసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నాం. సో అయితే బహుశా 12-13 వేల మంది యువత రావచ్చు. 205 కంపెనీలు ఏదో వచ్చినా ఇంకో 5-6 కంపెనీలు రావచ్చు, ఇంకో 10 రావచ్చు. సరే, మరి మొత్తం కొంతమందికి అయితే ఉద్యోగాలు వస్తాయి. మరి అంటే ఎంతమంది ఎంత సంఖ్యలో మనం చెప్పలేము, మన చేతిలో లేదు. 500 రావచ్చు, 1000 రావచ్చు, 1500 రావచ్చు, ఎన్ని వచ్చినా అది చాలా మందికి ఆ రోజు రెజ్యూమే తీసుకుని ఆ తర్వాత ఆ కంపెనీలతో ఫాలో అప్ చేసే అవకాశం ఉంటుంది. ఒక ప్లాట్ఫామ్, ఒక అవకాశం కూడా కల్పిస్తున్నాం. మరి దయచేసి ఇది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. మీ అందరికి కూడా అది చాలా ఇంపార్టెంట్ పనిగా నేను చెప్తున్నా. మీ ఊర్లో ఎక్కడైనా నిరుద్యోగ యువతకి కరీం వింటున్నావు కదా, మీరు రిజిస్టర్ చేయించుకున్న మాత్రం అది నేను చెక్ చేస్తే తర్వాత మీ సంగతి చూస్తాను. ఓకే, మరి ఇది మనందరం కూడా హార్డ్ వర్క్ చేసి మన ఏరియాకి ఇది మేలు జరుగుతుంది, మన పార్టీకి మేలు జరుగుతుంది, మనకు వ్యక్తిగతంగా మేలు జరుగుతుంది. ఈ ఎక్సర్సైజ్లో స్వార్థం లేకున్నా ఒక సదుద్దేశంతో, దృఢ సంకల్పంతో ముందుకు పోతున్న విషయం కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడనేమో ఇదేమో మొత్తం స్టాల్స్ ఉంటాయి ఇంటర్వ్యూలకి, ఆ పక్కన స్వర్ణ వేదికలేమో రిజిస్ట్రేషన్స్, దాని పక్కనేమో భోజనాలు, మంచినీళ్ళ కార్యక్రమం, ఈ పార్కింగ్ దాని పక్కన, ఈ గేట్ల బయట కొంత షామియానాలు, కుర్చీలు వేయిస్తాం. నా సవినయ విజ్ఞప్తి. మరి ఇప్పటివరకే జరిగిన ఎఫర్ట్ మీద, కృషిపై నేను జిల్లా collecter గారికి, ఎస్పీ గారికి, సింగరేణి కంపెనీ కోఆర్డినేటర్కి, కన్సల్టెంట్కి, పెద్దలకి, డీట్ వాళ్ళకి, మరి అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు 21, 21 ఇంకా 4 రోజులు పూర్తి స్థాయిలో దీని మీద ఫోకస్ చేసి చేద్దాం. నాకు తెలిసి మరి దేశంలో ఒక job mela ఈ స్థాయిలో ఎక్కడ నిర్వహించకపోయి ఉండొచ్చు. అంటే కంపెనీల సంఖ్యలో కానీ, ఇంటర్వ్యూలకు వచ్చే నిరుద్యోగ యువత సంఖ్య కానీ, ఉద్యోగాలు ఎన్ని వస్తాయో మనం చెప్తున్నా, అది ఎవరూ హామీ ఇవ్వలేము, కానీ ఒక అవకాశం కల్పిస్తున్నాం. మరి మీ అందరి కోఆపరేషన్ మేము కోరుకుంటూ కంపెనీ వారికి, అదేవిధంగా డీట్ వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, మరి శంకర్ నాయక్ గారు మన విశిష్ట అతిథిగా వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు. జై హింద్. Thank you.